హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం పిల్లల లంచ్ బాక్స్లోకి ఈజీగా తొందరగా చేసుకునే ఒక రైస్ ఐటెంని చూపిస్తున్నాను. ముందుగా ఒక పెద్ద ఆనియన్ను ఇలా చీలికలుగా ఒక సగం ఆనియన్ ఇలా కట్ చేసుకున్నాను, సగం ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ ముక్కలని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, తర్వాత ఇందులో ఒక చిన్న అల్లం ముక్క, అలాగే చెక్క లవంగం వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత మనం ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక 2 గ్లాసుల బియ్యం, ఈ సైజు గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత రైస్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఇలా సన్నగా తరుక్కున్న ఆనియను, ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి, లవంగం, చెక్క, యాలకులు, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమోటా. వీటన్నిటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 3 టమోటాలు తీసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియను, వెల్లుల్లి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఆనియన్ కాస్త వేగిన తర్వాత మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాను ఇందులో వేసుకోవాలి. టమోటాను బాగా మగ్గనివ్వాలి. తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసి బాగా వేయించుకోవాలి. టమోటా కాస్త మగ్గిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాను ఇందులో వేసుకోవాలి.
తర్వాత అందులోనే ఒక హాఫ్ స్పూను కారం. మనం పచ్చిమిర్చి, చెక్క, లవంగం వేసాం కదండి, ఎక్కువ వేసుకుంటే ఘాటు అనిపిస్తుంది. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. పిల్లలు ఎక్కువ ఘాటుకుంటే తినలేరు కదా. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని వీటన్నింటినీ బాగా వేగనివ్వాలి. ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. మనం బియ్యం తీసుకున్న గ్లాస్తోనే 2 గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదండి, ఒక 4 గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత దీంట్లన్నింటినీ బాగా కలుపుకొని ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఇందులో వాటర్ వంపేసి అందులో వేసుకోవాలి. బియ్యం ఇందులో వేసుకొని ఒకసారి అంతా కలియబెట్టేసి మూత పెట్టేయాలండి. ఒక 10 to 15 minutes పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత చూడండి రైస్ ఎంత బాగా అయిందో. ఇలా పిల్లలకి లంచ్ బాక్స్లో పెడితే కొంచెం కూడా వదలకుండా తినేస్తారు. ఇందులోకి రైతా, ఒక 2 ఆనియన్స్ కట్ చేసి పెడితే చాలు, నీట్గా తినేస్తారు. అలాగే please like, share and subscribe my channel.